ఈ బ్యాగ్ ఎంత?
ఈ బ్యాగ్ చూపించినా?
చూపించు.
ఇది కూడా అంతే. ఇది యాక్చువల్లీ ఆల్డో వాళ్ళదే, కాకపోతే కస్టమైజ్ చేయించాను నేను.
ఎవరిది?
ఆల్డో.
ఆల్డో వాడిది.
ఆల్డో వాళ్ళదే, కాకపోతే ఇది నేను కస్టమైజ్ చేయించుకున్నా. ఇది గోల్డే కాకపోతే అంతే, 24లోనే ఫైనెస్ట్.
24? 24.
సో ఇది వచ్చేసి మాత్రం ఈ బిళ్ళ కాస్టే. ఈ బ్యాగ్ అంతా మామూలుదే, కేవలం దీనివల్లే దీని కాస్ట్ అసలు ఊహించలేని cost.
How much it is?
ఇది అసలు నీకు ఈ భూప్రపంచంలో ఈ బిళ్ళ దొరకదు, ఇది దొరకదు నీకు. గెస్ట్ చేయి బ్యాగ్ ఎంత.
ఉంటుంది 1 లక్ష.
ఏం మాట్లాడుతున్నావు రోషన్? లక్ష? ఇది నేను ఏం చెప్పా, ఆ వాచ్ మెటల్ కోసం వెళ్ళినప్పుడు పైన మార్స్ నుంచి తెప్పించాను అనేది.
సరే చెప్పు, ఎంత బ్యాగ్?
180 కోట్లు.
100
180 కోట్లు డబ్బు.
180, 178, 250, 260 కోట్లు.
మరి ఏమనుకున్నావు?
నువ్వు మా టీవీ కొనుక్కోవచ్చు బిగ్ బాస్ షోకి వెళ్ళావు 1 వీక్ కోసం.
కొనుక్కోవచ్చు, కానీ నాకు ఇష్టం ఇట్లా నేను నార్మల్గా, ఎందుకంటే నేను పేదవాళ్ళం కాబట్టి.
ఇదిగో.